నానా ఇక్కడున్న రాయవరం భక్తులు మిగతా ఎంతో మంది నాన్న ఒక పేరు చెప్తే ఒక పేరు చెప్పలేదని తిట్టొచ్చు నన్ను. ఎంతో మందికి ఆయన కష్టపడి సాయి గారు ఇళ్ళకి ఇంటింటికి ఒక్కొక్క సత్సంగానికి వెళ్ళి మరీ మరీ చెప్పి ఫోటో పంపేవారు ఆయన. అందుకే కర్మయోగి. ఈ వేళ నుంచి ఆయన పేరు ఏమిటి? శ్రీ ఎవరు సాయి, ఎవరు సత్యసాయి నాన్న, శ్రీ ఆయన పేరు శ్రీ సాయి నాన్న సాయి కదా, శ్రీ నాన్న సాయి, శ్రీ నాన్న సాయి పక్కన ఒకటి పెట్టండి రా. పక్కన ఏం చేస్తాం? ఈవేళ నుంచే మనం అందరం కలిపి త్రిశక్తి పీఠాధిపతిగా ఆయనకి కర్మయోగి అనే బిరుదు ఒకటి ఏర్పాటు చేద్దాం మనం. చాలా ఎందుకంటే కర్మతే చూడమ్మా, కర్మ చేసి ఏది ఫలితం ఏ రకం సత్ఫలితం ఏదో కోరుకొని కాదు, ప్రతిఫలాపేక్ష లేకుండా చేయటం ఎంత గొప్పమ్మా. ప్రతిఫలాపేక్ష లేకుండా ఏదో సొంత బండిలో పెట్రోల్ వేసుకొని ఎక్కడ నరసాపురం, ఎక్కడ పాలకొల్లు, ఎక్కడ కార్యక్రమాలు, ఎక్కడ విశాఖపట్నం, అన్ని చోట్లకి వెళ్ళి కర్మయోగి. అందుకే మనం కర్మయోగులుగా ఉండాలి. ఎన్నాళ్ళు కర్మయోగులుగా ఉండాలి మనం చెప్పండి.